Welcome to Vinod Study Circle. ముందుగా మన వీడియోని కొద్దిగా క్లారిటీగా ఒక ఫోర్ ఎయిటీ కానీ త్రీ సిక్స్టీలో కానీ చెప్పేసి మెగా పిక్చర్లో చూడండి. ముందుగా మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు పంచాయతీ సెక్రటరీ డిపార్ట్మెంట్లో, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో పంచాయతీ సెక్రటరీని ఒక వెయ్యి ముప్పై ఏడు పంచాయతీ సెక్రటరీని అవుట్సోర్సింగ్ ఎంగేజ్ చేసుకోవాలని చెప్పేసి ఫినాన్స్ డిపార్ట్మెంటు మనకు క్లియరెన్స్ ఇచ్చింది. ఇక్కడ మనకు చూడండి, ఆర్డర్ ఇన్ the orders ఏముందంటే, in the circumstance as reported by the Panchayat Raj and Rural Development vide reference fifth road above government hereby according permission for engaging one thousand and thirty seven Panchayat Raj secretary service on outsourcing basis as detailed in annexure appended to this order to work under the administration control of Commissioner Panchayat Raj Telangana Hyderabad for further period one year from one four two thousand twenty five to thirty one three twenty six or till the regular post are filled up or till the actually need cases wherever is early subject to. ఎందుకంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మనకు రెగ్యులర్ పోస్ట్ వరకు కూడా సరే, ఒకవేళ వెంచర్ వరకు ఉంటే వీళ్ళు ఫిల్అప్ చేసుకు అలానే ఉంచుతారు. తర్వాత రెగ్యులర్ పే వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకి అది తెలిసిన విషయమే, మనం అక్కడి నుంచి డిస్కంటిన్యూ అయిపోయి మనల్ని డ్రాప్ అవ్వాల్సి వస్తుంది. సో మనకి ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు రెగ్యులర్ పీరియడ్ వన్ ఇయర్ మనకు పంచాయత్ సెక్రటరీ డిపార్ట్మెంట్లో అవుట్సోర్సింగ్ తీసుకున్నామని చెప్పేసి కింద తీసుకున్నామని చెప్పేసి అంటుంది one zero three seven. So కాబట్టి మీ డిస్టిక్లలో మనకు దాన్ని ఏ బేసిక్స్ అని చెప్పేసి మనకు ఆల్రెడీ దాని లాస్ట్ మనకు ఉన్నటువంటి బేసిక్సా లేకపోతే ప్రజెంట్ ఉన్నటువంటి ఏదన్నా మనకు ఇంతకుముందు ఉన్నటువంటి ఏదైతే మనం రాసినామో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ది మనకు దాంట్లో దాని ప్రకారం ఏమైనా మెరిట్ ప్రకారం తీసుకుంటాడా లేకుంటే ఇప్పుడు ఇంకేమన్నా క్వాలిఫికేషన్స్ లేకుంటే దగ్గర ఉన్న వాళ్ళని బట్టి తీసుకుంటారని బట్టి ముందు డీటెయిల్స్ ఇంకేదైనా ఉంటే తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇదైతే ఉన్నటువంటిది ఒక వెయ్యి ముప్పై ఏడు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లని అవుట్సోర్సింగ్ కింద తీసుకున్నామని చెప్పేసి చెప్పినాడు. సో మనకు ఈ విషయాన్ని ఇంకా మనకి ఏదైనా తెలిస్తే నేను ముందుగానే మీకు అప్డేట్ చేస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏది విషయాన్ని ఉన్నా మీరు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. మీకు నేను కామెంట్ బాక్స్లో మీకు రిప్లై చేస్తాను. Thank you so much for everyone.